హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్ చూపిస్తానండి. అండ్ ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మగ్గం వర్క్స్ ఏమైనా ఇప్పుడు నా దగ్గర తీసుకుని అయినా మీ దగ్గర ఎక్కడైనా తీసుకున్న అయినా దానికంటూ సపరేట్ మెయింటెనెన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఉతికితే మాత్రం మగ్గం వర్క్స్ అనేవి లైఫ్ ఇవ్వవు. ఇన్ కేస్ మగ్గం వర్క్లో మీకు ఎలాంటి ఎక్కువ రోజులు మన్నిక కావాలంటే సలహాలు సూచనలు ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈరోజు డిజైన్ వచ్చి మనకి ఇదండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. డోరిస్ బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. ఇందులో కాంట్రాస్ట్ ఉపయోగించేవి ఇవంతా అంటించినవండి, గమ్ములో అంటించినవి. ఒకవేళ మీకు కొరియర్లో ప్రాబ్లం అయ్యి ఊడిపోయినా అది కవర్లోనే ఉంటుంది కాబట్టి జస్ట్ గమ్ పెట్టి అంటించినవి, మిగతావన్నీ స్టిచ్ చేసినవే అండి. ఇవి ఒక్కటే అంటించినవి ఉన్నాయి. కాకపోతే లుకింగ్ వైజ్గా మాత్రం చాలా బాగుంది అండ్ షైనింగ్ కూడా బాగుంటుంది. మెటీరియల్ కూడా డబుల్ కోటెడ్ మెటీరియల్. హ్యాండ్ నేను ఇలా స్టిచ్ చేశానండి, ఈ డిజైన్కి ఇలా బాగుంటుందనే ఉద్దేశంతో ఇలా చేశాను. లేదు మాకు షార్ట్ హ్యాండ్ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్ హ్యాండ్ కావాలన్నా చేసుకోవచ్చు. 10 ఇంచెస్ హ్యాండ్ చేసుకోవచ్చు అండి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉంది. మీకు స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తే అర్థమవుతుందనే ఉద్దేశంతో చేశాను. మీకు స్టిచ్డ్ బ్లౌజ్ కావాలన్నా కూడా వెబ్సైట్లో నోట్ అనే కాలంలో మాకు స్టిచ్చింగ్ కావాలని మెన్షన్ చేయండి, మేము స్టిచ్ చేసి కూడా పంపిస్తాము. స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయి. షాప్కి వచ్చే కస్టమర్కి చిన్న రిక్వెస్ట్ అండి, రాధా కలెక్షన్లో ఈరోజు పెట్టిన వీడియోలో కలెక్షన్ ఈరోజే సేల్ అయిపోతున్నాయి. మీరు ఒక కొద్ది రోజులు ఆగి వస్తే మాత్రం ఆ కలెక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకు ఎక్కువ రెస్పాన్స్ వస్తే మళ్ళీ రిపీటెడ్గా చేపించి షాప్లో పెడుతున్నాను, లేకపోతే పెట్టట్లేదండి. అండ్ ఇంకొకటి, ఇయర్ ఎండింగ్స్ ఆఫర్ చాలామంది షాప్ ప్రతిసారి పెడుతున్నాను, ఈసారి కూడా పెట్టడం జరుగుతుంది. 350 మగ్గం వర్క్ బ్లౌజెస్ షాప్లో అందుబాటులో ఉంటాయి, ఇవాళ నుంచి ఉంటాయండి. స్టాక్ అనేది అయిపోయే వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. మేబీ 2-3 డేస్ మాత్రం ఉండొచ్చు, ఇంకెక్కువ రోజులు కూడా ఉండొచ్చు, స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. కేవలం 350కి మగ్గం వర్క్ బ్లౌజు. ఇందులో మీకు వితౌట్ స్టిచ్చింగ్ చూపిస్తానండి కలర్స్. మీరు ఏదైతే ఇప్పుడు స్టిచ్డ్ బ్లౌజ్ చూసారో అందులో వితౌట్ స్టిచ్డ్ అండి. ఇది మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కోడ్ వచ్చి 901 RC901 అనే కోడ్ పైన వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 10 ఇంచెస్ హ్యాండ్ పెట్టుకునే వాళ్ళకి 10 ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదా షార్ట్ హ్యాండ్ పెట్టుకునే వాళ్ళకి షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి మనకి ఇంక్ బ్లూ కలర్స్ అండి. అండ్ హ్యాండ్ ఇలా ఉంటుంది, చిన్నకి ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఆఫ్లైన్ స్టోర్లో చాలా సేల్స్ ఉన్న డిజైన్. కలర్స్ నేను 1 by 1 చూపిస్తాను. Dark maroon colour, Bottle green colour with red colour combination, green colour and ఇది పింక్ అండి. మీకు వీలైతే ఇది ఒక మీ దగ్గర శారీ లేకుండా ఇది బ్లౌజ్ అయితే ఒకసారి తీసి పెట్టుకోండి, చాలా బాగుంది. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది కాబట్టి మీకు ఏదో మళ్ళీ శారీకి మ్యాచ్ అవుతూనే ఉంటుంది. చాలా బాగుంది ఇది కలర్ కాంబినేషన్ కూడా. నెక్ ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం ఇది న్యూ డిజైన్ అండి. మరొకసారి చెప్తున్నాను, మైనస్ పాయింటే అయినా నేను చెప్తున్నాను. అయితే ఇక్కడ థ్రెడ్ వర్క్ చేస్తే బ్లౌజ్ అనేది మొత్తం డల్ అయిపోయిందండి ఇక్కడ థ్రెడ్ వర్క్ చేస్తే. సో అందుకే ఇక్కడ గ్రీన్ అనేది కాంట్రాస్ట్ తీసుకొని అంటించడం జరిగింది మగ్గం వర్క్లో. ఒకవేళ మీకు ఆ పార్సల్లో కనుక పోతే చిన్న గమ్మ పెట్టి అంటించుకోవచ్చు, దానికి మాత్రం డ్యామేజ్ అని మాత్రం అనకండి, నేను ముందుగానే చెప్తున్నాను కాబట్టి నచ్చితేనే తీసుకొని. బట్ దీనికి మాత్రం ఇవి అంటించినవి సెట్ చేస్తేనే లుకింగ్ వైజ్గా బాగుంది. నేను చాలా ఆలోచనలు చేశాను, బట్ అంటించినవి చేస్తేనే బాగుంది, అందుకే నేను క్లియర్గా వీడియోలోనే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి Rama green colour, red with green colour combination అండి. Blue colour with red colour combination, కలనేత ఏమంటారు కలనేత పింక్ కలర్ అండి, మిక్సింగ్ కలర్ ఉంది with green colour combination. Magenta pink కూడా అనుకోవచ్చు, బట్ ఇది చూడండి పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్. నెక్స్ట్ వచ్చి white colour, sky blue colour, పెసర green colour, yellow colour, brown colour, green colour, parrot green colour, baby pink colour, yellow colour, black with red colour combination, పెసర green with purple colour combination, అండ్ ఇది లైట్ గోల్డ్లో ఉంది విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు www.radhacollection.inకి వెళ్ళి అదే ఎక్కడ టైప్ చేయాలని అడుగుతున్నారు. మీరు గూగుల్కి వెళ్ళి రాధా కలెక్షన్ వెబ్సైట్ అయినా అన్నా మీకు వస్తుంది, లేదా www.radhacollection.in అయినా వస్తుంది. లేదా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను లింక్, లేదా ఫస్ట్ కామెంట్లో కూడా మెన్షన్ చేస్తాను. మీరు డైరెక్ట్ బ్లౌజ్ దగ్గరికి తీసుకుపోతుందండి. వాట్సాప్ మీద మాత్రం రిప్లైలు ఒక 2 డేస్ ఉండవు. ఫోన్ అనేది మొత్తం బ్లాక్ అయిపోయింది, విపరీతంగా మెసేజ్లు వచ్చేసరికి మీకు ఈరోజు మాత్రం వాట్సాప్లో మాత్రం రిప్లైలు రావండి. నెక్స్ట్ ఎమ్రాల్డ్స్ డిజైన్ మల్టీ కలర్ పర్పస్గా ఇది కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నేను కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను. కేవలం 851 RC 851 అనే కోడ్ పైన అవైలబుల్ ఉంది. అండ్ బ్యూటిఫుల్ వర్క్ అండి, మీకు చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. మీ దగ్గర ఒక్కటి ఉన్నా కూడా చూడండి ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఎమ్రాల్డ్స్. ఇది brown, light pink, red colour, green, sky blue and gold, parrot green, ink blue, ఇవన్నీ చూడండి పింక్, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ శారీ కట్టుకున్నా కూడా మ్యాచ్ అవుతుంది. మల్టీపర్పస్ బ్లౌజ్గా ఇది ఒక్కటి ఉంచుకోండి, చాలా చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. చాలా శారీస్కి మ్యాచ్ కావడమే కాకుండా మంచి యూనిక్ లుక్ ఇస్తుందండి ఈ బ్లౌజ్, చాలా బాగుంది. హ్యాండ్ ఇలా ఉంది. మీరు ఇది షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒక స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా నేను ఇన్స్టా షార్ట్లో రిలీజ్ చేయబోతున్నాను, అది ఒకసారి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. పాత వాళ్ళకి మాత్రం ఐడియా ఉంటుందండి, బట్ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా ఉంటుంది బ్లౌజ్ ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. 1 మీటర్ క్లాత్ ఉంటుందండి. 1 మీటర్ క్లాత్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నానండి, ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి కాబట్టి వీలైనంత తొందర తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అలాగే మరొకసారి మగ్గం వర్క్ కలెక్షన్, మగ్గం వర్క్ బ్లౌజ్ని ఎలా మనము ఎక్కువ రోజులు ఉండేలా చేసుకోవాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను ఇప్పుడు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే షాప్కి వచ్చే కస్టమర్స్ కూడా రావచ్చండి. మాది ఆన్లైన్ ఆఫ్లైన్ స్టోర్స్ రెండూ ఉన్నాయి. ఆన్లైన్ స్టోర్స్ మాత్రం మీరు ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. కేవలం 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్తో హోమ్ డెలివరీ ఉంటుంది. ఆఫ్లైన్ కస్టమర్స్కి మాది వచ్చి సిద్దిపేట అండి, తెలంగాణ, ఓల్డ్ బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుంది. మీరు గూగుల్ లొకేషన్ కాల్ చేసిన డీటెయిల్స్ అనేవి చెప్తాము. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి రావచ్చు, లేదా ఓల్డ్ బస్ స్టాండ్లో దిగితే మీకు కనిపిస్తుంది డైరెక్ట్ పక్కన సిఎంఆర్ ఉంటుంది, సిఎంఆర్కి ఆపోజిట్లో రాధా కలెక్షన్ ఉంటుంది. మీరు హ్యాపీగా రావచ్చు. And thank you so much అండి. అండ్ బ్లౌజ్ కలెక్షన్ అనేది చాలా హెవీగా ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త డిజైన్స్ రాబోతున్నాయి. అండ్ ఇంకొకటి సంక్రాంతి కోసం స్పెషల్గా న్యూ కలెక్షన్ రాబోతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.